యూదా పత్రికలో మనము ధ్యానాంశాల్లో ఉన్నాం. అయితే ప్రియమైన దేవుని పిల్లలారా, మరి మొదటి వచనాన్ని మనం పరిపూర్ణంగా మాట్లాడుకున్నాం. రెండో వచనం సరికి వచ్చేసరికి ఇక్కడ మీకు అనే విషయాన్ని, కనికరం అనే విషయాన్ని, సమాధానం అనే విషయాన్ని, ప్రేమ అనే విషయాన్ని, విస్తరించును అనే విషయాన్ని పూర్తిగా నేర్చుకున్నాం. అయితే ఇక ప్రాముఖ్యమైనది ఒక మాట ఉందండి, గాక. ఇది క్రైస్తవులకి దీని యొక్క వాల్యూ తెలియట్లేదు. వాల్యూ తెలియక ప్రార్థన కూడా దేవుడు మనకు అధికారం ఇస్తే మనం ఏం చేస్తున్నామంటే, చాలామంది ప్రార్థన చేస్తున్నారు, ప్రార్థన చేస్తున్నారు, వింటున్నారు. ఖచ్చితంగా చివరిలో ఏమంటున్నారంటే, ప్రభు మీరు జరిగించండి, మీరు చేయండి అంటున్నారు. ఇక ప్రభువు చేసేది ప్రభు జరిగించేది కాదు, కానీ ఇది నిశ్చయముగా జరుగునుగా కానీ అధికారం మీకే ఇచ్చాడు. మరి గాక అనే విషయాన్ని మీరు ఆజ్ఞాపించేవారుగా ఉన్నారు, బ్రతులాడుకునేవారుగా లేరు. మీరు ఆజ్ఞాపించాలి, ప్రతి విషయాన్ని కూడా ఆజ్ఞాపించాలి. ఏ నామంలో ఆజ్ఞాపించాలి మళ్ళీ? అది కేవలం మరి నజరేయుడని యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామంలో ఇది జరుగును గాక, అంతే. కాబట్టి ఈరోజు గాక అనే అంశాన్ని మనం నేర్చుకోవడానికి ప్రయత్నం పడదాం. ప్రియమైన దేవుని పిల్లలారా, ఇది ఆశీర్వాదం ఇంకే కారణంగా ఉంది. ఈ గాక అనగా అది మనం బలంగా కోరుకునే మాట. అతి శ్రేష్టమైన పదం ఏదైనా ఉన్నది అంటే గాక. అలాగే నేను జరుగును గాక అన్నప్పుడు మీరేమనాలి? ఆమేన్ అనాలి. అంటే అది స్థిరపరిచేసాం. ఎవరైతే ఇద్దరు ముగ్గురు నా నామమును ఏకీభవిస్తారో, ఎవరైతే ఇద్దరు ముగ్గురు నా నామంలో ప్రార్థిస్తారో, ఇదిగో భూమి మీద దేన్ని బంధిస్తారో, ఇదిగో నిశ్చయంగా నేను పరలోకంలో దాన్ని బంధిస్తాను. భూమి మీద దేన్ని విప్పుతారో నిశ్చయముగా పరలోకంలో దాన్ని విప్పుతాను. ఇదిగో మీ సహోదరుడి యొక్క ప్ర మరి పాపములు మీరు ఒప్పుకుంటే అది ఖచ్చితంగా పాపములు మరి విడిపింపబడతారు. ఆ పాపములు నిలిచి ఉండనిస్తే నిశ్చయముగా వాడి మీద నిలిచి ఉండనిస్తాయి అన్నట్లుగా గొప్ప అధికారం దేవుడు మనకి ఇచ్చాడు. మరి కాబట్టి మనము ఈ గాక అనే ఆ రెండు అక్షరాలు అది చాలా శక్తివంతమైన మాటలు. ఇది గాక అనే మాట వేరు, ఇది గాక అది అంటే అది మరియు ఇది, ఈ మాటలకు సంబంధించిన గాక కాదు ఇది. ఏదో గానం కావచ్చు అనుకుంటున్నారేమో, అలా కూడా కాదు.
అది చెయ్యి ఇది చెయ్యి అని చెప్పినప్పుడు అది గాక ఇది చేయండి అంటాం. దానిలో వచ్చిన గాక కాదు. ఇక్కడ దేవుని మాట పలుకుతున్నప్పుడు నీ నాలిక, మొన్నే మాట్లాడుకున్నాం మనం, నీ నాలిక దహించు అగ్ని. నీ నాలిక దహించు అగ్ని అంటే దేన్ని దహించాలి? అసలు దహించు అగ్ని అనే పేరు ఎవరికి ఉంది? మరి వాక్యమైన దేవునికి ఉన్న పేరే దహించు అగ్ని. ఈ అగ్ని నాలిక అగ్ని అయి ఉన్నది యాకోబు గారు అంటారు. నాలుక అగ్ని అయి ఉన్నది. ఎందుకు అగ్ని అయి ఉన్నది? ఆ నాలుక సంబంధించిన అగ్ని దహించు అగ్ని, అది దేవుని యొక్క శక్తి. అలాగే మరి సామెతల గ్రంథంలో జ్ఞాని అయిన సొలొమోను అంటాడు, ఇదిగో జీవము మరణము నీ నాలుక స్వాధీనము. అంటే దీని అర్థం ఏంటి అంటే, ఇదిగో నిశ్చయతగా నువ్వు ఏదైతే కోరుకుంటావో కోరుకున్న దాన్ని నీ నాలికతో ఆ ఫలమును నువ్వే అనుభవిస్తావు. కాబట్టి పిల్లల విషయంలో కానీ, భర్త విషయంలో కానీ, మరి అన్నదమ్ముల విషయంలో కానీ, అక్కచెండ్రుల విషయంలో కానీ మీరు మాట్లాడేటప్పుడు మీ నుంచి శుభవచనమే రావాలి, మీ నుంచి శ్రేష్టమైన మాటలే పలకాలి. వ్యర్థమైన మాటలు పలికితే ప్రభు ఏమంటున్నాడంటే, మీ నోట నుండి వచ్చిన ప్రతి వ్యర్థమైన మాటకు ఒక దినాన్ని లెక్క అప్పగించాలి. మన దేవుడు లెక్కల దేవుడు అండి. మరి గమనించాలి, ప్రతి విషయాన్ని కూడా అర్థం చేసుకోవాలి. కాబట్టి ఈ గాక అనే మాట రెండు అక్షరాలే, కానీ ఇది ఎప్పుడైతే మీరు దేవుని నామములో పలుకుతారో, దేవుని నామముతో ఉచ్చరిస్తారో, దేవుని నామముతో దాన్ని బలమైన ఆ ఒక ఆ శక్తివంతమైన మాటగా మీరు దాన్ని ఉచ్చరిస్తారో, అప్పుడు ఎదుటి వారికి అది ఆశీర్వాదకరముగా ఉంటుంది. ఈ గాక అనే అక్షరం చాలా చిన్నది కాదు. అది జరుగును గాక అంటే అది జరుగుతుంది అంతే. సూర్యుడా నువ్వు అయ్యలో ఆగు, చంద్రుడా నువ్వు గిన్నెలో నిలవబడు అంటే ఆ ఆ మాటకు ఆనాడు యెహోషువ ఏ మాట అయితే పలికాడో అది జరిగింది. ఎందుకు అంటే ఇదిగో నిశ్చయముగా నాలిక జీవముంది, ఆ నాలిక దహించు అగ్ని ఉంది. ఆయనతో కలిపి పలికిన మాట నువ్వు నేను పలికితే జరగదని, అది దేవునితో కలిసి పలకాలి. అందుకే ఇది యావత్తు మనం మాట్లాడిన తర్వాత ఆయన ఏమంటున్నాడు, మీకు కనికరము సమాధానము ప్రేమయు విస్తరించునుగాక. కనికరము, సమాధానము, ప్రేమ, ఈ రెండు దేవుని గుణాలండి. ప్రేమే దేవుడు. ఇవన్నీ కూడా మీలో ఏం చేయాలంటే విస్తరించాలి, విస్తరించాలి, మీ నుంచి పొంగి పొర్లాలి. అందుకే దావీదు అంటాడు, నా గిన్నె పొంగి పొర్లుచున్నది అంటాడు. నీలో ఉంటే కాదు, నీ నుంచి బయలు వెళ్ళాలి.
నీ నుంచి నువ్వు అభివృద్ధి పొంది నీ అభి ఏ ఎందులో అభివృద్ధి? అన్ని రంగాల్లో అభివృద్ధి ఉంది. కానీ మొదటగా నువ్వు దేవునిలో, నువ్వు దేవుని యొక్క అభిషేకములో, దేవుని యొక్క ఆత్మలో. ఆయన అంటాడు, అడుగుడి మీకు ఇయ్యబడును. ఇదిగో అడుగు వానికి కొలత లేకుండా, అడుగు వారికి కొలత అనేది లేకుండా అభివృద్ధిగా, సమృద్ధిగా, మహాభివృద్ధిగా ఆయన ఆత్మను దయచేసే దేవుడు, జ్ఞానాన్ని దయచేసే దేవుడు. జ్ఞానం అనగా వాక్యము. నీకు వాక్యము తెలియట్లేదా, నీకు అర్థం కావట్లేదా, ప్రభువుని అడుగు, ఎవరిని గద్దించక ధారాళముగా అనుగ్రహించే దేవుడు. కాబట్టి ప్రియమైన దేవుని పిల్లలారా, మీ మాట, నోటి మాట శక్తివంతమైనది. ఎప్పుడూ ప్రభుతో కలిసినప్పుడు, లోకముతో కలిసినప్పుడు కాదు సుమా, లోక సంబంధమైన మాటలతో మిళితమైనప్పుడు కాదు సుమా, నువ్వు ఆత్మతో అభిషేకించబడి తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుడు నీలో ఉన్నాడని నువ్వు విశ్వసించి నువ్వు నిశ్చయముగా పలికినప్పుడు, నువ్వు నిశ్చయముగా దాని కొరకు అర్థించినప్పుడు, నువ్వు విజ్ఞాపన చేస్తున్నప్పుడు, నీ సహోదరుని నిమిత్తము బ్రతిమలాడినప్పుడు దేవుడు నిశ్చయముగా ఆ మాటను జరిగిస్తాడు. ఈ విషయాలు మీరు జ్ఞాపకం పెట్టుకోండి. ఈ గాక అనే అక్షరము అది గాక ఇది, ఇది గాక అది అనే వాడే మాట కాదు. నువ్వు ప్రభు యొక్క ప్రార్థనలో ఇది జరుగును గాక అంటే అది నిశ్చయముగా జరిగిస్తాడు దేవుడు. దేవునితో కలిసి పలకాలి. అలా పలికినప్పుడు అది ఆశీర్వాదముగా మార్చబడుతుంది, అది నిశ్చయముగా జరుగుతుంది. కాబట్టి క్రైస్తవ కుమారుడా, క్రైస్తవ కుమార్తె, ఇదిగో నూట ఏడవ కీర్తన మనం చూసినప్పుడు అక్కడ ముప్పై రెండవ చరణాన్ని ఈ రీతిగా ఉంది. జన సమాజములో వారు ఆయనను ఘనపరుచుదురు గాక. ఏమండి, జన సమాజములో వారు ఆయనను ఘనపరచుదురుగాక, పెద్దల సభలో ఆయనను కీర్తించుదురుగాక. ఆమేన్. ఇక్కడ రెండు విషయాలు ఉన్నాయి, భూ సంబంధమైనది, పర సంబంధమైనది. ఎంత అద్భుతంగా ఉందో చూడండి. భూ సంబంధమైనది ఇదిగో సమాజము, జన సమాజము భూ సంబంధమైనది. ఇక్కడ ఇక్కడ నువ్వేం చేయాలట? వారు ఆయనను ఘనపరచాలి. మనమందరము కూడా ఆయనను ఘనపరిచే, ఎక్కడ ఘనపరచాలి? ఇక్కడే, భూమి మీదే. భూమి మీద ఉంటుండగా జన సమాజములో, జన సమూహముల మధ్య, సమాజములో ఆయన కీర్తించేవారుగా, ఘనపరిచేవారుగా, హెచ్చించేవారుగా, ఆయన స్తుతించేవారుగా ఉండాలట. అలా ఉన్నప్పుడు ఇదిగో మనకి ఇచ్చే గొప్ప ఆధిక్యత ఏంటి తెలుసా? పెద్దల సభలో. పెద్దల సభలో ఎక్కడది? పరలోకములో. చూసారా, పరలోకములో పెద్దల సభ ఆయనను కీర్తించుదురుగాక. అక్కడ కూడా పాడే అధికారము, కీర్తించే అధికారం దేవుడు మనకిస్తా ఉన్నాడు. ఏమండి, పాపుల మార్గములో నిలువక, అపహాసకులు కూర్చుండ చోట కూర్చుండక, ఇదిగో యెహోవా ధర్మశాస్త్రము నిరంతరము మరి దివారాత్రములు ధ్యానించేవాడు ధన్యుడు.
అతడు చేయదంతయు సఫలమగును అంటాడు. కాబట్టి ప్రియమైన దేవుని పిల్లలారా, మరి నిశ్చయతగా మన యొక్క ఆలోచన విధానం, మన ఆలోచన విధానం ఏ రీతిగా ఉన్నదన్నది మనం ఆలోచించాలి. మరి ప్రభు అయిన దేవుని పిల్లలారా, ఆయన అంటున్నారు పెద్దల సభ. ఆ పెద్దల సభలో ఉండటానికి మనకైన యోగ్యతనిస్తున్నాడు. ఆయన ఏమంటాడు? మరి ఆయన యొక్క సభలో మనం ఉండాలి అంటే మొదటగా ఆయనతో సహవాసంలో ఉన్నవారిగా ఉండాలి. ఆయన యొక్క సభలో మనం ఉండాలి అంటే మనం ఇక్కడ భూమి మీద సర్వ సమాజంలో ఆయన్ని మనము మరి ఘనపరిచేవారిగా ఉండాలి. ఘనపరిచి నిరంతరము ఆయన్ని మనము స్తుతించేవారిగా ఉండాలి. అలా ఉన్నప్పుడు దేవుడు మనల్ని ఏం చేస్తాడట? ఖచ్చితంగా మరి అదే ఒకటో కీర్తనలో అంటాడు. కాబట్టి న్యాయ విమర్శలో దుష్టులను, నీతిమంతుల సభలో పాపులను నిలవరు అంటాడు. ఏమండి? నీతిమంతుల సభలో పాపులు నిలవరు, పాపాత్ములకు అక్కడ చోటు లేదు. కాబట్టి మనము దుష్టుల ఆలోచన చొప్పున నడవకూడదు, పాపుల మార్గమున నిలవకూడదు, అపహాసకులు కూర్చుండే చోట కూర్చుండకూడదు. మనం చేయాల్సింది ఏంటంటే క్రైస్తవుడిగా, దేవుని కుమారులుగా, దేవుని కుమార్తెలుగా అనబడితే కాదు, చెప్పబడితే కాదు, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దాన్ని ధ్యానించేవాడు ఎవరైతే ఉంటారో వాడు మాత్రమే ధన్యుడు. ఈ విషయాలు మీరు జ్ఞాపకం పెట్టుకోవాలి. నిరంతరము మీ వ్యక్తిగత ఆత్మీయత దేవునితో ఉండాలి. ఆ త్రియేక దేవునితో మీ వ్యక్తిగత ఆత్మీయత ఉండాలి. ఇక రెండవదిగా ఇదిగో మీ సంఘ సహవాసం ఉండాలి. మూడవదిగా మనలాంటి వారితో మరి ఈ యొక్క సహవాసాన్ని కొనసాగించాలి. ఎందుకు అంటే ఇదిగో నీ వ్యక్తిగత ఆత్మీయత నిరంతరము దేవునితో ఉంటే అనేకులను నువ్వు ఆశీర్వాదకరంగా ఉంటావు, నీ సంఘానికి నువ్వు దీవెనకరంగా ఉంటావు. ఇటువంటి సహవాసంలో నువ్వు వచ్చినప్పుడు నీలో ఏదైనా లోపాలు ఉంటే ఒకరినొకరు బలపరుచుకోవడానికి, ఒకరినొకరు స్థిరపరచుకోవడానికి, ఒకరిని ఒకరు మరి మరి హెచ్చించుకోవడానికి. ఎందుకంటే ఏ మానవుడు కూడా మరి నడవలేడు. మరి అనేక తప్పుల ద్వారా, అనేక ఆలోచనల ద్వారా ఎప్పుడు కూడా కూలిపోతూ ఉంటాడు. కాబట్టి ఈ సహవాసం ఉన్నప్పుడు నీలో ఉన్న లోపాలు నీ సహోదరుని ప్రేమించి ఆయన తెలియపరిచినప్పుడు ఒకరినొకరు సరి చేసుకోవడానికి ఈ సహవాసం చాలా అవసరం. కాబట్టి ప్రియమైన దేవుని పిల్లలారా, ఈరోజు నిశ్చయతగా మరి ఈ అవునుగాక జరుగునుగాక అనే విషయాల్లో మరి మీరు ఎలా పలుకుతున్నారు అనే విషయాలు ఒక్కసారి ఆది కాండంలో మనం చూద్దాం. ఆది కాండము మొదటి అధ్యాయం ఆరో వచనం, మరియు దేవుడు జలముల మధ్య ఒక విశాలము ఏమండి, మరియు దేవుడు జలముల మధ్య ఒక విశాలము కలిగిన ఆ జనులను ఈ జనులను ఈ ఈ జలములను ఆ జలములను వేరుపరచునుగాక అని పలికెను. ఏమండి, మరియు దేవుడు జలముల మధ్య ఒక విశాలము కలిగి ఆ జలములను ఈ జలములను వేరుపరచునుగాక అని పలికాడట. మరి తండ్రి అయిన దేవుని యొక్క గుణలక్షణము ఆయన నోటితో పలికిన మాట. కాబట్టి ప్రియమైన దేవుని పిల్లలారా, ఈ గాక అనే అక్షరాన్ని మీరు ఎక్కడా కూడా మరి వ్యర్థముగా ఉచ్చరించడానికి వీలు కాదు. మనం సామాన్యంగా మాట్లాడుకునే మాటల్లో కాదు కానీ, ప్రార్థనలో కానీ, పరిచర్యలో కానీ, మనం ఒకరిని దీవిస్తున్నప్పుడు కానీ ప్రతి ఒక్కరు కూడా ఈ మాటను పలకాల్సిందే. అలాగే ఆది కాండంలోనే చూద్దాం, నలభై ఎనిమిదో అధ్యాయము పదహారో వచనం ఈ రీతిగా మాట్లాడుతూ ఉంది. అనగా సమస్తమైన కీడులో నుండి నన్ను తప్పించిన దూత ఈ పిల్లలను ఆశీర్వదించునుగాక. నా పేరును అబ్రహాము ఇస్సాకులను నా పితరుల పేరును వారికి పెట్టబడును గాక. భూమి యందు వారు బహుగా విస్తరించునుగాక అని చెప్పాను. కాబట్టి ప్రియమైన దేవుని పిల్లలారా, ఇది ఆశీర్వదిస్తున్నప్పుడు మనము చాలా విశ్వాస గురి కలిగి అది నిశ్చయముగా జరుగునుగాక అని చెప్పినప్పుడు నిశ్చయతగా దేవుడు దాన్ని జరిగించడానికి ఇష్టపడేవాడుగా ఉన్నాడు. మీ ఉచ్చారణ ఎలా ఉంది? మీ విశ్వాసం ఎలా ఉంది? మొదటగా మీరు హృదయంలో స్థిరపరచబడాలి. మీరు హృదయంలో స్థిరపరచుకోవాలి. ఒకని ఒకని యొద్దకు మనం వెళ్ళామనుకోండి, దేవుని యొక్క ఆలోచన విధానం ఎలా ఉంటుందంటే, మనం చాలాసార్లు అనుకుంటాం క్రియారూపమైన చేసిన తప్పులనే వాటినే పాపాలుగా చూస్తాం మనం. కానీ దేవుని వాక్యము సెలవిస్తుంది. ప్రభు అంటాడు, నీ తలంపు పుట్టక మునిపే, అంటే నీ తలంపు అంటే నీకు ఆలోచన కలగక మునిపే అది నేను ఎరిగి ఉన్నాను అంటాడు. ఇప్పుడు మనము వాక్యం వింటున్న మీరు, మాట్లాడుతున్న నేను కూడా, మన తలంపులు వేరుగా ఉంటాయండి. నేను మాట్లాడుతున్నాను కానీ నా ఆలోచనలు వేరుగా ఉంటాయి, నా తలంపులు వేరుగా ఉంటాయి. ఇది మీకు తెలియదు. అలాగే మీరు వాక్యం వింటున్నారు, మీరు కూర్చున్న ఆ యొక్క స్థితి లేదు, మ్యూట్లో పెట్టుకుని మీ పనులు చేసుకుంటున్నారా, ఆ పనులు చేసుకోవటమే పాపం అనుకోవచ్చు మీరు. ఒకవేళ నేను కూడా అనొచ్చు, ఏమండి పెట్టేసి పడుకుని వింటున్నారు, లేకపోతే కూర్చుని వింటున్నారు, లేకపోతే మీరు పెట్టేసి అదన్నీ కూడా శారీరక సంబంధమైన కంటితో కనబడే విషయాలు. దీన్ని బట్టి కొంతమంది కూడా అనుకుంటారు, అయ్యో దేవుని సన్నిధిలో జాగ్రత్తగా ఉండాలి, ఇది పాపము అని. కానీ వీటన్నిటికంటే ఘోరమైన పాపం ఉంది, అది ఇప్పుడు చెప్తారు. నీ తలంపును బట్టి, నీ ఆలోచనను బట్టి నీ పాపం అత్యధికంగా ఉంది. ఎలాగా అన్నప్పుడు, నువ్వు ఎప్పుడైతే వాక్యాన్ని నీ తలంపులకు కావలి ఉంచకపోతే, నీ హృదయంలో వాక్యాన్ని ఉంచకపోతే, నీ హృదయము దేనితో నిండిందో ఆ మాటలే నువ్వు పలుకుతావు. కాబట్టి నువ్వేం చేయాలి? నీ హృదయంలో వాక్యాన్ని నింపుకోవాలి. అలాగే నీ తలంపులు నువ్వెక్కడ కూడా కంట్రోల్ చేసుకోలేవు, అది నేనైనా నువ్వైనా. కాబట్టి నువ్వేం చేయాలి? నీ తలంపులకు క్రీస్తు అనే వాక్యాన్ని కావలి ఉంచాలి. ఆయన ఉంటానంటున్నాడు, నేను కావలి ఉంటానంటున్నాడు. చూడండి, నేను కావలిగా ఉంటానంటున్నాడు. మరి నువ్వు పెట్టుకుంటున్నావా? వాక్యాన్ని కావలిగా ఉంచుకుంటున్నావా? ఉంచుకోకపోతే ఏమో నష్టం తెలుసా? చూడండి, ప్రభు మత్తయి సువార్తలో కదా ఓ మంచి మాట అంటారు ఆయన, నా కుమారుడా, ఇదిగో ఒక కుమార్తెను నువ్వు వ్యభిచారపు ఆలోచనతో నువ్వు చూసినప్పుడు, అంటే నీకు ఎలాగా చూడటం అంటే నువ్వు కంటితో చూసావు, ఆ అమ్మాయి మీద నీకు ఒక రకమైన ఆలోచన వచ్చింది, ఆలోచనతో నీ తలంపుతో పుట్టింది, నీ హృదయంలో నీ ఆలోచన కలిగింది. వెంటనే ప్రభు ఏమంటున్నాడు? ఇవేమీ మనకు కనబడవు, ఎందుకంటే నా పక్కనే నీ పక్కనే నేను కూర్చోవచ్చు, నా పక్కనే నువ్వు కూర్చోవచ్చు, కానీ నీ తలంపులు నేను కావాలండలేను, నేను ఉండలేను, మనిషిగా నేను ఉండలేను, కానీ ప్రభు కావాలంటానంటున్నాడు. ఎప్పుడైతే కావలిగా ఉంచుకున్నావో నీకేది కూడా మరొక దృష్టితో నీకు కనబడదు. కాబట్టి మనం తలంపుల్ని మనం స్వాధీనపరచుకోలేము, తలంపుల్ని మనం ఆధీనంలో ఉంచుకోలేమంటే అన్నిటికీ కూడా వాక్యమే మనల్ని పరిశుద్ధపరుస్తుంది. మనల్ని క్రమమైన మార్గంలో నడిపించేది వాక్యమే. ఎందుకంటే ఆయనలో ఏ చీకటి లేదు, ఆయనలో ఏ మచ్చైనను డాగైనను లేదు. కాబట్టి అటువంటి దేవుణ్ణి మనం కలిగి ఉండాలి అంటే మొదటగా నీవు ఆయన హృదయంలో ప్రతిష్ఠించుకోవాలి. ఆయన నీలో ఉంటే నువ్వు జరుగును కాక అంటే నిశ్చయంగా జరుగుతుంది, నువ్వు కలుగును కాక అంటే అది నిశ్చయంగా కలుగుతుంది. కాబట్టి ప్రియమైన దేవుని పిల్లలారా, ప్రార్థన చేసేటప్పుడు మీరు నిశ్చయంగా పలకవలసింది, మీరు చివరకు వచ్చేసరికి ప్రతి మాటకు ముగింపు వస్తుంది కదా. ప్రభా, ఈ కుమారుడి పట్ల ఇది జరిగించండి అనే కంటే ఇది జరుగునుగాక అని పలకండి. ఎదుటి వారు కూడా చాలాసార్లు, మరి మీకు అనుభవం ఉందో లేదో నాకు తెలియదు, నేను ఎక్కువ బాధపడతాను, అయ్యారు ప్రార్థన చేయండి అంటారు.
ఏమండి, ఫోన్లో సరే సరే, డైరెక్ట్గా వెళ్ళినప్పుడు కూడా అయ్యగారు ప్రార్థన చేయండి అంటారు. ప్రార్థన చేయమంటారు కానీ దైవజనుడు ఏం పలుకుతున్నాడో వినరు. ఇది చాలా ప్రమాదం అండి. దైవజనుడే కాదు, మీ సహోదరులు లేదా మీ విశ్వాసులు ఎవరో ఏ స్థాయిలో ఉన్నా పర్వాలేదు. ఆ స్థాయిలో ఉన్న కుమారుడు ప్రార్థిస్తున్నాడు అంటే నా ప్రార్థనని కాదు, ఒక నాయకు చేయొచ్చు, లేకపోతే మీ సహోదరులకు మీరే చేయొచ్చు, ఎవరంటే చేయండి. చేసేటప్పుడు చేయించుకునే వారికి ఉండాల్సిన బాధ్యత ఏంటంటే, ఆ వ్యక్తిని ఎప్పుడైతే నువ్వు ప్రార్థన కోరావో, ఎందుకు కోరావు? ఆయనలో దేవుడు ఉన్నాడని నువ్వు విశ్వసించావు కాబట్టి ఇప్పుడు ఆయన నీ ముందు నిలవబడి చేస్తున్న ప్రార్థన వ్యక్తిని చూడకు నువ్వు నువ్వు కోరుకున్నావు కాబట్టి ఆయన నోట నుంచి, ఎందుకు నాలుక దహించు అగ్ని ఉన్నది, మరి వాక్యము దహించు అగ్ని ఉన్నది కాబట్టి నాలుక జీవమై ఉన్నది. ఆ యొక్క జీవము, ఆ ఫలము అనుభవించడానికి నువ్వు సిద్ధంగా ఉండాలి. నువ్వు అందుకే అడిగావు ఆయన ప్రార్థన చేయమన్నావు. నాకు ఆరోగ్యంగా లేదండి, లేదా అనారోగ్యంగా ఉందండి, లేకపోతే నాకు అవసరత అండి, నాకు ఇదండి, నాకు అదండి అని ప్రార్థన చేయమన్నావు. ఒక చెల్లిని చేయమన్నావు, తమ్ముని చేయమన్నావు. చేయమన్నప్పుడు ఇక నువ్వు ఆ తమ్ముడిని చెల్లిని చూడకూడదు. ఆ చెల్లి నుంచి, ఆ తమ్ముడి నుంచి, అయితే అయ్యగారి నుంచి, అమ్మగారి నుంచి దేవుడు మాట్లాడుతున్నాడని నువ్వు విశ్వసించినప్పుడు నువ్వేం చేయాలంటే ఆయన యొక్క మాట మీద నువ్వు ఏకాగ్రత కలిగి ఉండాలి. ఆయన జరుగును గాక అనగానే నువ్వేం చేయాలి తెలుసా? ఆమేన్ అనాలి. అలా అన్నప్పుడు అది నీ పట్ల నెరవేర్చబడుతుంది. అప్పుడే నువ్వు పొందుకోగలుగుతావు. నువ్వు ఆసక్తిగా ఎదురు చూడాలి. ప్రభు ఇంకేం మాట్లాడతావు, ప్రభు ఇంకేం మాట్లాడతావు, ప్రభు నువ్వేం మాట్లాడతావు, నువ్వు మాట్లాడిన ప్రతిదానికి నా జీవితంలో అది నెరవేర్చబడును కాక ఆయన అనగానే నువ్వు ఆమేన్. అదే కాదు, చాలా మంది దైవజనులు పిల్లల్ని పిల్లల్ని తెలియకండి, దైవజనులు కూడా తెలియకే చాలామంది నాకు ఫోన్ చేసి చెప్పి బాధపడతా ఉంటారు. అయ్యగారు మా సంఘం పాస్టర్ గారు మా ఇంటికి వచ్చారండి వాళ్ళు. అలాగమ్మా, చాలా సంతోషం. ఏం సంతోషం అండి అయ్యగారు, నన్ను అమ్మగారని పిలుస్తున్నాడండి ఆయన. ఈ మధ్యకాలంలో నువ్వు బిజీ అయిపోతున్నావు, ఎక్కడికో వెళ్తున్నావు అంట కదా, ఎవరి వాక్యం వింటున్నావు అంట కదా, అమ్మగారని పిలుస్తున్నాడు. అమ్మగారని పిలిస్తే నీకు నష్టం ఏంటి? ఆమె నన్ను నేనైతే చెప్పాను, ఎవరైనా సరే మీ దైవజనులు మిమ్మల్ని హెచ్చిస్తున్నప్పుడు మీరు ఆమె చెప్పండి అంతే. మీరెందుకు కృంగిపోతారు? మీరెందుకు బలహీనపడతారు? దైవజనుడి నోటి నుంచి వచ్చిన మాటగా తీసుకోండి. మిమ్మల్ని అమ్మగారు అన్నారు కదా ఆయన, ఆమె అనండి అంతే. ఎందుకంటే దైవజనుల నుంచి వచ్చిన మాట ప్రతిదీ అది మనకు ఆశీర్వాదకరం. ఆయన మిమ్మల్ని వ్యంగ్యంగా మాట్లాడుతున్నాడు, మాట్లాడినే ఉన్నా వ్యంగ్యతలు మీకు వద్దు. ఆయన మిమ్మల్ని కోపంతో మాట్లాడుతున్నాడు, అది మీకు వద్దు. ఆయన ఏ ఉద్దేశంతో మాట్లాడుతున్నాడో మీకు వద్దు. ఆయన నోట మంచి మాట వచ్చింది, ఆమె.
ఈ విషయాలు గుర్తుపెట్టుకోండి. అలాగే ప్రార్థించేటప్పుడు, దేవా ఆ బిడ్డతో నువ్వేం మాట్లాడుతున్నావో అది నా జీవితంలో జరుగునుగాక అని చెప్పి మీరు విశ్వసించండి. అలా విశ్వసించినప్పుడు అది మీ జీవితంలో నెరవేర్చబడుతుంది. ఈ గాక అనే అక్షరం అది గొప్ప, అది దేవునిలో అదొక శక్తివంతమైన ఆ వాక్. అది ఆయన కలుగును గాక అంటే కలిగింది, అది జరుగును గాక అంటే జరిగింది. ఆయన మీరు అవునంటే అవును, కాదంటే కాదు. ఎందుకంటే ఆయన మీలో ఉన్నాడు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ గాక అనే పదాన్ని ప్రార్థనలో ప్రతి ఒక్కరు నీ రాజ్యం వచ్చిన గాక అన్నాడు. పిల్లలకి అందరూ శిష్యులందరికీ కూడా ప్రార్థన నేర్పించాడు ఆయన. నీ నామము పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం వచ్చును గాక, పరలోకముందు నీ చిత్తము భూలోకముందు నెరవేర్చినట్లుగా ప్రతిదాన్ని గాక గాక అంటే ముగించారు. ఎందుకు అంటే మీరు ఆశించాలి, అది నెరవేర్చబడాలి, అది సంఘముగా మీకే సాధ్యము. మన మధ్యన జాన్ గారు చెప్తారు, ఇదిగో కడపటి శత్రువు నశించేంత వరకు, ఇదిగో ఆయన పాదపీఠం కదా ప్రతిదాన్ని తీసుకొచ్చేంత వరకు ఆయన కుడిపార్శ్వం కూర్చుని ఉండుట అవశ్యము అని ఆనాడు దావీదు చెప్పిన మాట. ఈనాడు నువ్వు సంఘాన్ని సరిచేయాలి. ఈరోజు నువ్వు ఆ కడపటి శత్రువును నశింపజేయగలిగిన శక్తివంతుడు నీవే. నీకోసమే కదా ఇదంతా నీకు ఇచ్చారు. కాబట్టి ఇది శక్తివంతమైన మాటను గుర్తించండి. గాక అంటే సామాన్యంగా మనం మనం దా దానికి బదులుగా లేదా అది కాక ఇది మరియు ఈ మాటల కాడ కాదు ఇది వాడేది. ఇక్కడ ప్రభు నామములో ఏదైతే పలుకుతున్నామో అప్పుడు ఈ రెండు అక్షరాలు చాలా అద్భుతం అయిన శక్తివంతమైన మాటగా మీరు మరి మర్చిపోవద్దు. ఇది కలుగును కాకంటే కలుగుతుంది, ఇది జరుగును కాకంటే జరుగుతుంది, అవును కాకంటే అవుతుంది. కాబట్టి ఈ విషయాలు గుర్తుపెట్టుకోండి. ఎదుటివారు ప్రార్థిస్తున్నప్పుడు మీరు ఆమేన్ చెప్పండి. మీరు అందుకే నేను కూడా నేను చాలా ఇష్టపడతాను మీరు ప్రార్థన చేస్తున్నప్పుడు. స్త్రీలు చక్కగా మంచి ప్రార్థన చేస్తున్నారు, పురుషులు ఎంతో చక్కని అభిషేకంతో ప్రార్థన చేస్తున్నారు. కనీసం మీ ఇంట్లోంచి బయటకు రాకపోయినా మీరు ఏకాత్మతో ఏకహృదయంతో ఆమేనని చెప్తే పరలోకంలో ఉన్న తండ్రి దాన్ని ఆమేనని ముద్ర వేయించి నిశ్చయతగా ఎవరి గురించి అయితే ప్రార్థన చేస్తున్నారో వారు దీవించబడతారు. కాబట్టి ఇవన్నీ గుర్తుపెట్టుకోండి. ఈరోజు గాక అనే అంశాన్ని మనం నేర్చుకున్నాం. మరి దేవుని మహాకృపలో మనం మూడవ వచనాన్ని మాట్లాడుకోవడానికి మంగళవారం నాడు దేవుడే మనకు సమయాన్ని ఇవ్వాలని, అలాగే ఆయనే మనతో కలిసి మాట్లాడాలని నేను ఆశపడుతూ ఉన్నాను. మరి ప్రియులారా, మనందరికీ కలిగిన రక్షణ గురించి మీకు వ్రాయవలెనని విశేష ఆసక్తి గలవాడనై ప్రయత్నపడుచుండగా పరిశుద్ధులకు ఒకేసారి అప్పగింపబడిన బోధ నిమిత్తము మీరు పోరాడవలెనని మిమ్మల్ని వేడుకొనుచు మీకు వ్రాయవలసి వచ్చెను. ఇది చాలా సుదీర్ఘమైన ఈ యొక్క మొత్తానికి అధ్యాయానికి అంతటికి కూడా ఈ మాటలు చాలా బలమైన మాటలు.
ఈ మాటలు మరి చాలా నిడివిని కలిగినవి, చాలా వివరంగా మాట్లాడుకోవాల్సిన విషయాలు. మీరు అత్యంత ఆసక్తితో మరి ప్రార్థనతో సిద్ధపడండి. మొదటగా ప్రియు ప్రియులారా అనే మాట నుంచి మనం ప్రారంభించుకుందాం. దేవుడు నిశ్చయముగా మీ యొక్క మాటలు ప్రతి మాట మీ హృదయాల్లో ముద్రించి మరి వాటిని స్థిరపరిచి మరి నూరంతలుగా వేదంతలుగా ఫలించునుగాక. ఆమేన్.
ఆమేన్.
నాదా మహాకృప కలిగిన తండ్రి, దయగలిగిన రాజా, నీకు ఎనలేని కృతజ్ఞత ఆస్తుతులు చెల్లిస్తున్నాను.
ఆమేన్.
నా దేవ, ఇంతవరకు బిడ్డలకు ఏదైతే సందేశాన్ని మీరు అందించారో అది వారి హృదయంలో నీరు కట్టి ఫలింపచేసి మీరు ఆశీర్వదిస్తున్నారని, ఆల్రెడీ ఆ కార్యమును జరిగించారని విశ్వసిస్తున్నాము నా ప్రభువా. ఆయన నిశ్చేతగా బిడ్డలు అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండులాగా మీరే సహాయపడి ఘనత మహిమ ప్రభావాలు మీరు పొందుకుని తద్వారా దైవాశీర్వాదాన్ని మా అందరి మీద కుమ్మరింపు చేస్తారని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థనా విజ్ఞాపన అడిగి వేడుకుని పొందుకుని మా పరమ తండ్రి. ఆమేన్.
ఆమేన్.